హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడూ ఒకే రకం పూరీలు కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశాను. మొన్న మా చుట్టాలు ఎక్కువ స్వీట్ కార్న్ తెచ్చేశారు. నేను మార్కెట్ నుంచి ఎక్కువ తెచ్చేసాను. ఉన్నాయి కదా అని ఉడకబెట్టి తినలేకపోతున్నాం. సర్లే పాడు చేయడం ఎందుకని కొత్తగా ట్రై చేద్దామని అనుకున్నాను. మా పిల్లలు చాలా రోజుల నుంచి పూరీలు అడుగుతున్నారు. స్వీట్ కార్న్ అయిపోవాలి, పూరీలు కావాలి. రెండు మిక్స్ చేసి పూరీలు చేస్తే ఎలా ఉంటుంది? అందుకే ఈ కొత్త రకం స్వీట్ కార్న్ పూరీలు చేశాను. టేస్ట్ చాలా బాగున్నాయి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. ఈ స్వీట్ కార్న్ పూరీలకి కాంబినేషన్ ఆలు కూర్మా రెడీ చేశాను. ఈ వీడియో చూశాక నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొదటగా కర్రీ తయారీ విధానం చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఉడికించిన ఆలు, ఉల్లిపాయలు 3 తీసుకొని కట్ చేసుకోవాలి. 2 టమాటాల ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టి దానిలో 2 స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేపాక ఉల్లిపాయలు, పసుపు వేసి ఆనియన్ కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగాయి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు అందులో ముందుగా మనం 2 టమాటాలు తీసుకొని కట్ చేసిన ముక్కల్ని వేయాలి. వేసిన టమాటా ముక్కల్ని గరిటతో అటు ఇటు కలుపుతూ తరువాత 2 స్పూన్ల కారం, ఉప్పు మీకు రుచికి సరిపడినంత వేసుకొని ఒక్కసారి మళ్ళీ అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. మీరు ఇప్పుడే ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇందులో ఉడికించిన ఆలు వేసుకోండి. ఆలు కూడా వేసుకున్న తరువాత ఒకసారి అన్నీ కలిసేటట్లు మళ్ళీ కలుపుకొని 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని 20 నిమిషాలు కర్రీ దగ్గర అయ్యే వరకు స్టవ్ సిమ్లో పెట్టి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకొని హోమ్ మేడ్ గరం మసాలా వేసుకున్న తర్వాత సన్నగా తరుముకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అన్నీ కలుపుకొని దించేసుకుంటే ఆలు కూర్మా రెడీ. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ పూరికి కావలసిన పదార్థాలు చూసేద్దాం. ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని స్వీట్ కార్న్ వేసి మెత్తగా అయ్యే వరకు పేస్ట్లా చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇందులో నేను ఏమీ వేయకుండానే మిక్సీ పడుతున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా చెయ్యాలి. స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక పెద్ద మిక్సింగ్ గిన్నెలోకి వేసుకొని ఇందులో 2 పెద్ద కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి.
గోధుమ పిండి వేసుకున్న తరువాత దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు, బాగా నలిపిన వాము అర టీ స్పూన్ వరకు తీసుకొని పిండిలో వేసుకోండి. స్వీట్ కార్న్ పేస్ట్ కొంచెం వాటర్లా ఉంటుంది కాబట్టి వాటర్ పోయకుండా ముందు అన్నీ కలిసేటట్లు వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకొని, వాటర్ కంటెంట్ సరిపోకపోతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి కొంచెం గట్టిగా ఉండేటట్లు ముద్దలా కలుపుకొని 20 నిమిషాలు పక్కన పెట్టుకోండి. పిల్లలు తింటారు కాబట్టి ఇందులో నేను పూరీలు పొంగడానికి ఎటువంటి వంట సోడా కలపలేదు. పిండి కలుపుకొని పూరీలు ఒత్తుకునే విధానంలోనే పూరీలు బాగా పొంగి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు పూరీలు ఒత్తుకునే విధానం చూద్దాం. ఇలా చేసుకుంటే అసలు పూరీలు చపాతీలు చేయటం రాని వారు కూడా పూరీలు చేయటం సింపుల్గా చేసేస్తారు. చాలా గుండ్రంగా కూడా వస్తాయి. పిండి కూడా ఒత్తుకునేటప్పుడు వేస్ట్ అవదు. చపాతీ ముద్దని పూరీకి సరిపడా తీసుకొని ఒక చేతితో పట్టుకొని రెండవ చేతి మునివేళ్లతో ప్రెస్ చేస్తూ గుండ్రంగా చేయాలి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా చేయండి. పూరి ఒత్తేటప్పుడు పూరి ఒత్తుకునే కర్రని చేతులతో గట్టిగా పట్టుకొని కాకుండా పట్టుకున్నామా లేదా అనేట్టు పట్టుకుంటే మాటి మాటికి పూరిని అటు ఇటు తిప్పకుండానే రౌండ్గా చేయవచ్చు. పూరి ఒత్తుకునేటప్పుడే ఆయిల్ అయితే పెట్టేశాను, హీట్ అయింది. పూరీని ఫ్రై చేద్దాం. ఎప్పుడూ కూడా పూరీలు పొంగాలి అంటే కొంచెం మందంగా ఒత్తుకోవాలి, అప్పుడు పూరీలు బాగా పొంగుతాయి. చూడండి పూరీలు ఎంత మెత్తగా వచ్చాయో. స్వీట్ కార్న్ తిని తిని బోర్ కొట్టే వారికి స్వీట్ కార్న్ వేసామని తెలియకుండా ఇలా చేసి పెట్టండి. అసలు స్వీట్ కార్న్ టేస్టే తెలియదు. స్వీట్ కార్న్ పూరీలు రెడీ అయిపోయాయి. ఆలూ కూర్మాలో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో స్వీట్ కార్న్ పూరి తింటే ఉందండి. మరి మీరు ట్రై చేయండి. ట్రై చేసి